అందరికీ నమస్కారం. This is Sivakrishna. So friends, మనకు ఇటీవలే గ్రూప్ టూ మరియు group one general ranking list ఇవ్వడం జరిగింది. సో ఈరోజు మనకి group one one is to one ratio కూడా మనకి మెరిట్ లిస్ట్ ఇవ్వడం జరిగింది. సో ఇక మనకి మిగిలింది సర్టిఫికేట్ వెరిఫికేషను, అదేవిధంగా పోస్ట్ ప్రిఫరెన్సెస్. అంటే మనము అనేక రకాల పోస్టులు మనకి దాంట్లో ఉన్నాయి. సో గ్రూప్ టూ తీసుకుంటే మనకి డిప్యూటీ తహసీల్దార్ కావచ్చు, కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ కావచ్చు, సబ్ రిజిస్ట్రార్ కావచ్చు, ఇలా రకరకాల పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా గ్రూప్ వన్లో కూడా మనకు ఆర్డీఓతో ఆర్డీఓతో తీసుకుంటే లాస్ట్కి మనకు అనేక రకాలైనటువంటి పోస్టులు ఉన్నాయి. అయితే మనం ఒక ఎగ్జామ్ రాసేటప్పుడు సపోజ్ ఒక ఎస్ఐ ఎగ్జామ్ ఉందనుకోండి. సో ఎస్ఐ ఎగ్జామ్ ఉన్నప్పుడు మనకు అన్ని రకాల పోస్టులు, ఒక ఏడు వందల పోస్టులు ఉన్నాయంటే అన్ని ఏడు వందల పోస్టులు ఎస్ఐ ఉంటాయి కాబట్టి అక్కడ మనకు ఆ ప్రిఫరెన్స్ తోటి అంత పెద్ద ఇబ్బంది ఉండదు మనకి. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఒక్కొక్క మార్కుతోటి మన ర్యాంకులు మారిపోతుంటాయి. అదేవిధంగా మనం సెలెక్ట్ చేసుకునేటటువంటి పోస్టులు కూడా మారుతుంటాయి. అంటే మనం ఏదైతే ప్రాధాన్యత క్రమాన్ని ఇస్తామో అది కూడా చాలా జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉంది. అంటే మీరు ఎగ్జాము ఎంత జాగ్రత్తగా రాశారో, మీరు ఎంత కష్టపడి చదివారో, అదేవిధంగా మనం పోస్ట్ ప్రిఫరెన్సెస్ కూడా అదేవిధంగా జాగ్రత్తగా మనము చేయవలసి ఉంటుంది. సో చాలామందికి ఏ ఏ పోస్ట్ ముందు పెట్టాలి అంటే ప్రియారిటీ ఎట్లా ఇవ్వాలనేది చాలామంది సందిగ్ధంలో ఉన్నారు. చాలామంది నాకు ఫోన్ చేసి కూడా అడగడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ఎక్స్పర్ట్ ఆన్లైన్ అకాడమీ తరపున మీ అందరికి కూడా ఈ గ్రూప్ టూలో ఉన్నటువంటి పోస్టుల ప్రాధాన్యత క్రమం ఎలా ఇవ్వాలి, అందులో ఉన్నటువంటి ప్రమోషన్ ఛానల్స్ ఎలా ఉంటాయి, అదేవిధంగా ఆ జాబ్ చార్ట్ మనకి ఏ విధంగా ఉంటుంది అనేది మనము ఒక వీడియో రూపంలో మనము చేయబోతున్నాము. సో మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే అంటే కొంతవరకు మీకు క్లారిటీ వస్తుంది. కొంతమంది మంచి మార్కులు వచ్చినప్పటికి కూడా వాళ్ళ వాళ్ళకు తగ్గట్టుగా, అంటే కొంతమంది వాళ్ళకు అనుగుణంగా ఎటువంటి పోస్టులు వాళ్ళకు సూట్ అవుతారనే దాన్ని బట్టి కూడా కొంతమంది ఆప్షన్లు పెట్టుకుంటూ ఉంటారు. సో ఇక్కడ కొంత మన ఇష్టాలతో పాటు అదేవిధంగా మన మార్కుల ఆధారంగా మనము ఏ పోస్ట్ వస్తుంది ఏందనేది డిసైడ్ అవుతుంది. కానీ ఇక్కడ మనం చేయబోయే తప్పు మన జీవితాన్ని నిర్ణయిస్తుంది కాబట్టి, మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది కాబట్టి ఈ ప్రాధాన్యత ఇచ్చేటప్పుడు మనం జాగ్రత్తగా ఇచ్చుకోవాలి. తర్వాత ఎంత బాధపడ్డా మనకు రాదు. ఈ నేపథ్యంలోనే మనము శనివారం రోజు ఆరు గంటలకి మనము ఒక ఈ గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టుల యొక్క ప్రియారిటీ ప్రాధాన్యతను ఏ విధంగా ఇవ్వాలనే దాని మీద ఒక వీడియోను చేయబోతున్నాము. సో అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ మీ సందేహాలను తీర్చుకుంటారని కోరుకుంటూ మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. అందరికి కూడా congratulations and all the best. Thank you.